మదనాపురంలో ఈరోజు కొత్తగా ఏర్పడ్డ ఈ మండల కేంద్రంలో ఆలా వెంకటేశ్వర రెడ్డి గారు, నిజానికి నేను వనపర్తి పోయే ప్రోగ్రాం, నిరంజన్ రెడ్డి గారు అక్కడికి రమ్మంటే మన రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు వస్తా అని చెప్పిన, అన్న ఒక 5 నిమిషాల కోసం వచ్చిపో మదనాపురం అన్నాడు. సరే వస్తా అన్న. ఇక్కడికి వచ్చి చూస్తే మీరేమో వేల మంది ఉన్నారు. మరి 5 నిమిషాలు కాదు, ఇప్పుడు 5 గంటలు అయిపోయింది కదా ఇప్పటికే. 5 గంటల నుంచి మీ వాడు ఎంత హుషారో చెప్తున్నా, మీ ఎమ్మెల్యే ఎంత హుషారంటే ఎవరన్నా, ఎందుకంటే మొత్తం హైవే ఆయన ఆధీనంలో ఉంది, 70 కిలోమీటర్లు దేవరకద్రలో డామినేషన్ నడుస్తున్నది. మీ దాదాగిరితో ఈరోజు ఎవ్వరు వచ్చినా మంత్రి అందరిని ఇటు మలిపి కొత్తకోటకు తీసుకొచ్చి మదనాపురం తీసుకొచ్చి, దాదాగిరి అంటే సప్పట్లు కొడతారా మీరు? అన్యాయం ఉన్నారు. పాలమూరు వాళ్ళు అమాయకులు అనుకున్నా కానీ ఇంత హుషారైపోయినా తెలియదు మాకు. అందరిని ఇటు మలిపి ఏం కావాలో నా పని చేయించుకొని ఆడికెళ్ళి కిందికి వెళ్ళగొడుతున్నాడు తప్ప, మరి ఇదివరకు లెక్క ఇప్పుడే చెప్పిండు, జూరాల నీళ్ళు వదిలితే శ్రీశైలం పోయినా తెలియకపోతుండే, శ్రీశైలంకి వెళ్ళి సాగరు, సాగర్కి వెళ్ళి కిందికి పోయినా తెలియకపోతుండే. అప్పుడు అమాయకపు పాలమూరు ఉండే, ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఆగం చేసే పాలమూరు వచ్చింది కాబట్టి కిందికి వనపర్తి పోదామన్నా, గద్వాల పోదామన్నా దేవరకద్రలోనే మొత్తం మలుపుకొని ఎక్కడికక్కడ మంత్రులు వచ్చినా నీళ్ళు వచ్చినా మలుపుకొని పనులు చేయించుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. చాలా సంతోషం. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒకనాడు telangana రాష్ట్ర సమితి పార్లమెంట్ సభ్యుడిగా, telangana ఉద్యమ నాయకుడిగా ఆనాడు telangana సాధించిన సందర్భంలో మన పాలమూరు జిల్లా పార్లమెంట్ సభ్యుడిగానే సాధించినారన్న విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. పాలమూరు ప్రజలు పెట్టిన బువ్వతోనే, పాలమూరు ప్రజలు పెట్టిన ఓట్ల బువ్వతోనే మన ఉద్యమ నాయకుడు telangana ను సాధించుకొని రావడం జరిగిందన్న విషయాన్ని కూడా అందుకే మీకు గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత తప్పకుండా మా అందరి మీద కూడా సంపూర్ణంగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్లో 1956 నుంచి 2014 వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎంతోమంది మంత్రులు, ప్రధానమంత్రులు కూడా ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి మన telangana ప్రాంతానికి. కానీ పాలమూరును దత్తత తీసుకున్న మనొగలు, పాలమూరులో పల్లేర్లు మొలుస్తున్నాయి మేమే బాగు చేస్తామని ఇంకొకరు ఆ పాటలు వాడుకున్నారు, ఓట్లు డబ్బాలో వేయించుకున్నారు, సీట్లు సంపాదించుకున్నారు, కొంతమంది నోట్లు కూడా సంపాదించుకున్నారు. కానీ ఏనాడు కూడా పాలమూరు వలస కూలీల గోస కానీ, ఈరోజు ఎండిపోతున్న పాలమూరు గురించి కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఒకలేమో 49 సంవత్సరాలు దగ్గర దగ్గర 50 ఏళ్ళు ఒక పార్టీ congress party అధికారాన్ని వెలగబెట్టింది. ఇంకొక పార్టీ తెలుగుదేశం పార్టీ 17 ఏళ్ళు అధికారాన్ని వెలగబెట్టింది. 67 ఏళ్ళు వాళ్ళ పాలన చూసినారు, 4 ఏళ్ల telangana రాష్ట్ర సమితి కేసీఆర్ గారి పాలన కూడా చూస్తూ ఉన్నారు. ఒక్కసారి దయచేసి రాజకీయాలకు అతీతంగా అన్నిటికీ అతీతంగా ఈరోజు telangana వస్తే ఏమొస్తుంది అని ఆనాడు అనుకున్న వాళ్ళందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. 67 ఏళ్ల సమైక్యాంధ్ర పాలనలో ఏం జరిగింది పాలమూరుకు, ఈ 4 ఏళ్లలో ఏం ఒరిగింది పాలమూరుకు అని కూడా ఒక్కసారి మీరు ఆలోచించాలా. జితేందర్ రెడ్డి గారు చెప్పినారు ఇప్పుడే, 67 ఏళ్లలో సమైక్యాంధ్ర పాలనలో ఆనాడు లక్ష లక్షన్నర ఎకరాలకు కూడా నీళ్ళిచ్చే పరిస్థితి లేకపోతే ఈరోజు ఈ 4 ఏళ్లలోనే ఇప్పటికే 6.5 లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీరిచ్చి పాలమూరును పచ్చబడే ప్రయత్నం చేస్తుంటే కొంతమంది కడుపులు మండిపోతున్నాయి, కొంతమంది కళ్ళు ఎండిపోతున్నాయి, కింద కాళ్ళ కింద పునాదులు కదిలిపోతా ఉన్నాయి. కొల్లాపూర్లో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా జూపల్లి గారి మీద పోటీ చేసిన వ్యక్తి మన అన్న వెంకటేశ్వర రెడ్డి గారి మీద మీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోయిన ఎన్నికల్లో పోటీ చేసిన వ్యక్తులు ఈరోజు వారు పాలమూరు జిల్లాలో పుట్టడమే ఒక రకంగా చెప్పాలంటే మన దురదృష్టం, మన దౌర్భాగ్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఈ రాష్ట్రంలో ఉనికి ఉండడమే telangana ప్రాంతానికి ప్రమాదం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎండిపోయిన పాలమూరు గొంతులకు మంచినీళ్ళు ఇద్దామన్నా, ఎండిపోయిన బిళ్లకు ఈరోజు సాగునీరు ఇద్దామన్నా అడ్డం పడుతున్న వాళ్ళు వేరే వాళ్ళు కాదు. మన పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పేది, కత్తి వేరే వందే కావచ్చు, పొడిచేటోడు మాత్రం మనోడే. ఈరోజు పాలమూరులో జరుగుతున్నది కూడా మళ్ళా గదే. 67 ఏళ్ళు మనని అరిగోస పెట్టినోళ్ళు, 67 ఏళ్ళు సావగొట్టిన కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు మళ్ళీ కోర్టు కేసుల రూపంలో కోర్టులో వ్యాజ్యాలు, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలట, ప్రజా ప్రయోజనాలు కాదు, ప్రైవేటు ప్రయోజనాలు, congress party ప్రయోజనాల కోసం నీళ్ళు ఇవ్వకపోతేనే ప్రజలు మళ్ళా మాకేమన్నా మమ్మల్ని మదికేమన్నా చూస్తారేమో, నీళ్ళు ఇచ్చినాక ఇంటింటికి నీళ్ళిచ్చి ఏ ఆడబిడ్డ కూడా రోడ్డు మీదకి వచ్చి కుండలు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చే అవసరం లేకుండా ఇంటింటికి నల్లాబెట్టి నీళ్ళిచ్చి, అదే రకంగా ఎండిపోయిన ప్రతి పొలానికి ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చిన తర్వాత మా అడ్రస్ గల్లంత అవుతుంది, దిక్కు లేకుండా పోతుంది congress party అనే భయంతో ఈరోజు కోర్టుల్లో కేసులు వేస్తున్నారు. ఏం కేసులు కోర్టులో వేసింది? కొల్లాపూర్ ప్రాంతంలోనట అక్కడ అభయారణ్యం ఉందట, పులులు తిరుగుతున్నాయట. మరి నాకు తెలిసిన ఏకైక పులి కొల్లాపూర్లో జూపల్లి తప్ప ఇంకెవరు లేరు. అక్కడనట పులులు తిరుగుతున్నాయి అభయారణ్యంలో అని చెప్పి కాంగ్రెస్ నాయకులు కేసులు వేసినారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.